తెలంగాణలో అధికారమే లక్ష్యంగా బీజేపీ పావులు కదుపుతుంది. ఆ దిశగా ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉప ఎన్నికల్లో బీజేపీని ఆదరించాలని పట్టభద్రులకు విజ్ఞప్తి చేశారు ఇటు ఆదిలాబాద్ ఎమ్మెల్యే శంకర్. బీజేపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో శంకర్ మాట్లాడుతూ రానున్న ఉప ఎన్నికల్లో పట్టభద్రులంతా బీజేపీ వైపే చూస్తున్నారని, అందుకు అనుగుణంగా విద్యావంతులు అయిన మేధావి పార్టీ కోసం అహర్నిశలు పనిచేసిన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని ఇటు మేధావులు ఆలోచన చేస్తున్నారని శంకర్ అన్నారు.
కాబట్టి అప్పుడు తప్పలే ఆత్మహత్యలు, తర్వాత తప్పలే ఆత్మహత్యలు. కాబట్టి మనం కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలని చెప్పని నేను ఈ సందర్భంగా ఇకపోతే ఉద్యోగ విద్యార్థి యువజన వ్యతిరేక విధానాల్లో ఆ 10 సంవత్సరాలు కాంగ్రెస్ మన బీఆర్ఎస్లో అనేక రకాల విషయాలను మన అందరం కూడా గమనించాం. వాళ్ళు ఏ రకంగా ఉక్కు పాదంతో ఈ యొక్క విద్యార్థి యువజన మరియు ఉద్యోగ వర్గాలని అణిచివేశారో కూడా మనం గమనించాం. ఈ 6 నెలల సమయంలో కూడా మొక్కుబడిగా దరఖాస్తులు స్వీకరిస్తున్నా కూడా ఇంకొక వైపును చూస్తే వీళ్ళు కూడా అదే రకమైనటువంటి అంకుశంతోనే పాలన కొనసాగిస్తున్నట్టుగా కూడా కనబడుతున్నటువంటి తరుణంలో ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్కి అసలు ఈ మేధావులు, విద్యార్థులు, యువకులు ఎందుకు ఓటేయాలని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇకపోతే రాష్ట్రం 10 సంవత్సరాల్లో అప్పుల పాలైంది, ప్రభుత్వ ఆస్తులు అమ్మబడ్డాయి. ఈ 6 నెలల కాలంలో కూడా మేము మీకేం తీసుకోలేదు అన్నట్టుగా 6 నెలల్లోనే 14,000 కోట్లు అప్పులు చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఆస్తుల్ని కూడా తెగనమ్మింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. వీళ్ళిద్దరి మధ్య తేడా ఉండాలి కదా. వీళ్ళిద్దరిది ఒకటే పందా, ఒకే విధానం, ఒకే నినాదం. మరొకసారి వీళ్ళ యొక్క లక్ష్యం కూడా మోసగిచ్చి ఓట్లు దండుకోవటమే అప్పుడు బీఆర్ఎస్ ఇప్పటి కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఒక నిర్వాహకం. తాజాగా ధాన్యం కొనుగోలుకు సంబంధించింది, వడ్లకి బోనస్ సంబంధించినటువంటి విషయంలో చాలా స్పష్టమైనటువంటి అంశం అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. చాలా గొప్పగా రేవంత్ జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడాడు. ఆ జాబ్ క్యాలెండర్ ఎక్కడ పోయిందో ఎవరికి తెలియదు. ఆ తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ని ఏ రకంగా నీరు గార్చాడో కూడా అందరికీ అర్థమైపోయింది. ఇక యువకులకి యువతులకైతే ఎన్ని రకాల రాయితీలు ప్రకటించారో అది 6లో లేదంటారు, ఆ 420లో ఉన్నాయంటారు.
ల్యాప్టాప్లు అన్నారు, స్కూటీలు అన్నారు, సకాలంలో అందరికీ అన్నీ అన్నారు. కానీ ఈ రోజు వరకు ఏవీ లేవు అన్నట్టు మాత్రం అందరికీ తెలిసినటువంటి ఒక విషయమే. ఆ బీఆర్ఎస్ 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ కుటుంబం ఈ రాష్ట్రాన్ని దోచుకుంది, దాచుకుంది. ఈ 6 నెలల కాలంలో ప్రతి మంత్రి దోచుకుంటున్నాడు, ప్రతి ఎమ్మెల్యే దోచుకుంటున్నాడు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ప్రతి నాయకుడు దోచుకుంటున్నాడు. దోచుకుని వాటాలు ఢిల్లీకి కట్టడం, వీళ్ళు ఉంచుకోవటం. అప్పుడేమో కేవలం కుటుంబమే దోచుకునేది, ఇప్పుడు అందరు కలిసి దోచుకుంటున్నారు. కాబట్టి ఈ దోచుకునే వాళ్ళకి, దాచుకునే వాళ్ళకి ఓటు ఎందుకు వేయాలని చెప్పని ఈ మేధావుల్ని, ఈ విజ్ఞానవంతుల్ని, ఈ విద్యార్థుల్ని, యువకుల్ని అడగటానికే మేము తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే రాజకీయంగా చూసినట్టయితే 2 ఉప ఎన్నికలు ఈ 6 నెలల కాలంలో ఈ రాష్ట్రానికి వచ్చినాయి. కంటోన్మెంట్లో ఖచ్చితంగా కాంగ్రెస్ ఓడిపోతూ ఉంది, బీఆర్ఎస్ మటుమాయమైతా ఉంది. ఇక ఇక్కడ జరగబోతున్నటువంటి ఎమ్మెల్సీలో కూడా ఓడటం ఖాయం, 2 పార్టీలు కనుమరుగవటం కూడా ఖాయం. కాబట్టి శాసన మండలి అనేది ఎగువ సభ, చట్టసభలో శాసన మండలి సభ్యుడికి ఉండేటువంటి అధికారాలు ఎక్కువ. బ్లాక్మెయిలింగ్ చేసేటువంటి అభ్యర్థులు కాదు ఉండవలసింది. ఆన్లైన్లో ఉండి ఈమెయిల్ చేసి ప్రజల పక్షాన నిలబడేటువంటి వ్యక్తి ఉండాలి. ఆ వ్యక్తే మా ప్రేమేందర్ రెడ్డి, మా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అని చెప్పని పేర్కొంటూ ఖచ్చితంగా ఈ యొక్క ఓటర్లు తెలివైనటువంటి వాళ్ళు, విఘ్నులు కాబట్టి మరొకసారి ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ మాటలకి మోసపోకుండా బీజేపీ అభ్యర్థికి ఓటేసి మొదటి ప్రాధాన్యత అందించి గెలిపిస్తారని చెప్పని భావిస్తున్నా. ధన్యవాదాలు.
ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పట్టభద్రుల ఉప ఎన్నిక సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పత్రికా సమావేశంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 6 నెలలు కావస్తున్నటువంటి సమయంలో 6 గ్యారంటీల పేరు చెప్పి రాష్ట్ర ప్రజలని మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక పక్క పోటీ చేస్తున్నది. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోచుకొని ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పూర్తిగా దిగజార్చినటువంటి అవినీతిమయములో కూరుకుపోయినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మరో పక్క నిలబడ్డది. ప్రజల శ్రేయస్సు కోరుతూ ప్రతి క్షణం ప్రజల కొరకే బతుకుతూ ప్రతి క్షణం ప్రజల గురించి ఆలోచించేటటువంటి భారతీయ జనతా పార్టీ మరో పక్క నుంచి పోటీలో ఉన్నది. మేధావులైనటువంటి పట్టభద్రులారా, మీరంతా కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. 6 నెలల్లో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా వ్యవహారం చేస్తా ఉన్నదో మేమెంత గమనిస్తున్నామో మాకన్నా ఎక్కువ గమనిస్తున్నటువంటి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా రాష్ట్రం నలుమూలలా ఎక్కడ ఏ మీటింగ్లో పెట్టినా ఎంత గొప్పగా మాట్లాడిండు టీఆర్ఎస్ పార్టీ మీదంటే ఆ రోజు ప్రజలని నమ్మించగలిగిండు. 6 గ్యారంటీలు అధికారంలోకి వచ్చిన వెంటనే డిసెంబర్ 9వ తారీఖు అనేది ఒక డెడ్ లైన్ పెట్టుకొని ఆ రోజు ఎక్కడికెళ్ళో లక్షల కోట్ల రూపాయలు వస్తున్నట్టు కలలు గని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేసే బాధ్యత నాది అని ఘంటాపదంగా చెప్పినటువంటి ఈనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రకంగా మాట మార్చిండో మీరంతా కూడా చూస్తూ ఉన్నారు. ప్రతి క్షణం ఒకటే చెప్తున్నాడు, అప్పుల పాలు చేసిపోయింది టీఆర్ఎస్ brs పార్టీ కాబట్టి నేనేమి చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నా అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారిని అడగదలుచుకున్నాం, ఆ రోజే తెలుసు కదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదో, కొన్ని వందల వేల సార్లు మాట్లాడింది కదా రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందని. మరి అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు మరో ఇంకా 4-5 లక్షల కోట్లకు సమానమైనటువంటి హామీలు ఇచ్చి ఏ రకంగా అమలు చేస్తున్నావు? ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాటలు నీకు ఆ రోజు గుర్తుకు రాలేదా? రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలా? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రశ్నించే గొంతుకకు అవకాశం ఇవ్వండి అంటాడు. ఎవరిని ప్రశ్నిస్తావు? అధికార పార్టీలో సభ్యుడిగా ఉండి నువ్వు